శ్రీ ఉమా మార్కండేయ స్వామి దేవాలయంలో నూతన ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ త్వరలో చేయనున్నట్లు దేవస్థానం మాజీ చైర్మన్ యిన్నమూరి దీపు తెలిపారు. మీడియా సమావేశంలో మార్కండేయ స్వామి ఆలయ దేవస్థానం మాజీ చైర్మన్ యిన్నమూరి దీపు మాట్లాడుతూ 150 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన ధ్వజస్తంభం పాడైపోయిందని, తాను చైర్మన్గా ఉన్న సమయంలోనే ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ చేయాలని అనుకున్నామని, కానీ దీనికి సంబంధించిన కలప లభించకపోవడంతో కుదరలేదని చెప్పారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్ళగానే వెంటనే పని మొదలు పెట్టాలని ప్రోత్సహించి 40 నుండి 50 లక్షల రూపాయలు ప్రభుత్వం నుండి మంజూరు చేయడానికి కృషి చేశారని దీపు చెప్పారు. ఆలయ ఈవో రాజుబాబు మాట్లాడుతూ ధ్వజస్తంభానికి అవసరమైన 52 అడుగుల కలప కోసం అన్వేషిస్తున్నామని, అది లభించగానే ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ జరుగుతుందని చెప్పారు. ఈ సమావేశంలో శెట్టి జగదీష్, దాతలు సిహెచ్ రవిశంకర్, అర్చకులు పెద్దింటి నీలకంఠ శర్మ, మదన్ సింగ్, రాజ్ పురోహిత్, నల్ల ఆనంద్, అర్చకులు కె శ్రీరామచంద్రమూర్తి తదితరులు పాల్గొన్నారు.
కూడా పరిరక్షించేటువంటి శక్తి ఈ ధ్వజస్తంభానికి ఉంది. అలాగే ప్రతి సంవత్సరం జరిగే ఉత్సవాదులు, ఆ కార్యక్రమాలన్నింటికీ కూడా ఇది గుర్తు. అలాగే ఎవరైనా ప్రయాణంలో స్వామిని దర్శించుకోలేకపోతే అలా వెళుతూ ధ్వజం కానీ శిఖరం కానీ దర్శనం చేయడం వల్ల అనేకమైనటువంటి వెంటనే ఆ యొక్క ఫలితాన్ని వాళ్ళు శుభాన్ని కలుగుతాయి అన్నలో సందేహం లేదు. కాబట్టి ఇది దేవాలయం ఇక్కడ ఉంది అని చెప్పి ఒక గుర్తుని సూచించడానికి చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలన్నిటికీ కూడా, వీధులన్నింటికీ కూడా, కూడలన్నింటికీ కూడా ఇక్కడ దేవాలయం ఉంది అని చెప్పి సూచించేటువంటి గుర్తుది ఈ ధ్వజస్తంభం.
సంవత్సరాల క్రితం దేవాలయం 1716లో కళింగ మహారాజు ఈ దేవాలయ దర్శనానికి వచ్చి ఆయన వచ్చిన గుర్తుగా ఇక్కడ ఒక ఇత్తడి నందిని వాహనంగా బహుకరించడమైంది. ఈ సుమారు ఒక 180-200 సంవత్సరాల క్రితం ఈ ధ్వజస్తంభం పునర్నిర్మాణం అయిందని చెప్పేసి మా తాతలు చెప్పడంతో మేము విన్నాం. ఇప్పుడు ఈ ధ్వజస్తంభం ఏమైందంటే శిథిలావస్థకు వచ్చేసింది. అంటే ఈ వర్షాకాలంలో ఏదన్నా కూడా కొంచెం అది పడిపోవడానికి ఎక్కువ పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే అది దేవాలయానికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి తెలియజేయడంతో వాళ్ళు ఏంటంటే పై ఆఫీసర్లందరికీ కూడా చెప్పడం, వాళ్ళు వచ్చి స్థపతులు, డిఈలు, దాన్ని పరిశీలించి ఇమీడియట్గా దాన్ని పునఃప్రతిష్ఠ చేయాలని చెప్పారు. దాని మీద దాతలు కూడా ఒక ఆయన స్పందించి దానికి ఎంత అయితే అంత పునఃప్రతిష్ఠకి సంబంధించిన ఆ దారుతో సహా కూడా నేనే పెట్టుకుంటానని చెప్పి దాన్ని అన్వేషించడం జరుగుతోంది. కాబట్టి దాన్ని వీలైనంత తొందర ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఈ ప్రతిష్ఠ జరగాలి. ఈ ప్రధాన మూర్తి ఎవరైతే ఉన్నారో ఆ మూర్తికి సమానమైన జీవం ధ్వజస్తంభంలో ఉంటుంది. కాబట్టి ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ చేయడం అనేది చాలా అత్యంత ఆవశ్యకం.
దేవస్థానం నందు ప్రస్తుత ధ్వజస్తంభం శిథిలావస్థకు చేరుకోవడం వల్ల దీన్ని పునఃప్రతిష్ఠ చేయవలసిన ఆవశ్యకతను దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దాత శ్రీ చక్కా రవిశంకర్ గారు ఆర్థిక సహాయం అందిస్తానని మనకు ముందుకు రావడం వల్ల దాత సహకారంతో ఈ ధ్వజస్తంభం రీప్లేస్ చేయడం కార్యక్రమం జరుగుతుంది. ఈ దేవాదాయ శాఖ అధికారులకు ఎప్పటికప్పుడు నివేదిక సమర్పిస్తున్నాము. ఈ ధ్వజస్తంభం కొద్దిగా వంగి ఉండడం వల్ల దాన్ని సపోర్టింగ్గా ఏదైనా చేయమని స్థానిక ఎమ్మెల్యే గారు ఆదేశించడం వల్ల దాని మీద కూడా తగు చర్యలు తీసుకొని ఈ పరంజాల నిర్మాణానికి ఈ 2-3 రోజుల్లో కంప్లీట్ చేస్తామని మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాము. అలాగే ప్రస్తుతం ఫైల్ పెండింగ్లో ఉన్న విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం, దాని యొక్క ప్రోగ్రెస్ను ఎప్పటికప్పుడు దేవాదాయ అధికారులకు ముందుకు తీసుకెళ్లే విధంగా త్వరితగతిన ధ్వజస్తంభం కార్యక్రమం పూర్తి చేసే విధంగా తగు ఆదేశాలను ఇచ్చేయమని మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాం.
కృష్ణ, స్టార్ట్ అయింది, వాయిస్ ఓకే. మార్చి మళ్ళీ నూతనంగా నిర్మించే అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా ఈ ధ్వజస్తంభం కొత్తది పెట్టాలని చెప్పి అన్నప్పుడు ఆగమం ప్రకారంగా దానికి ఉన్నటువంటి నియమనిష్టల ప్రకారంగా దానికి ఉన్నటువంటి నిబంధనల ప్రకారంగా ఆ కొలత ఏదైతే ఉందో 55 అడుగులు కొలత సోమిత కర్ర గురించి తిరిగాం, కానీ ఎక్కడా కూడా లభ్యత లేదు. అలాగే ఈ గడిచిన నెలలో రెండోసారి వెళ్తున్నాం, రేపు మళ్ళీ కూడా వెళ్తున్నాం మేము. సో ఈ కర్ర దొరకగానే మేము దాని ప్రతిష్టా కార్యక్రమం అది కూడా పెద్దలు నిర్ణయించినటువంటి తేదీకి ఆ ప్రతిష్టా కార్యక్రమం అది జరిగేలా చూస్తాం. ఇది ఈ కార్యక్రమానికి నిత్యం కూడా మన నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఆయన రివ్యూ చేసుకుంటూ మా అందరికీ కూడా సలహా సూచనలు ఇస్తున్నారు. దానికి మాజీ చైర్మన్ అయినటువంటి మన ఇనుమూరు దీపు గారు కానీ, అలాగే 22 కార్పొరేటర్ అయినటువంటి శెట్టి జగదీష్ గారు కానీ, అలాగే మిత్రులు మదన్ సింగ్ గారు కానీ, అలాగే దేవస్థానం తరపు నుంచి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు కానీ, అలాగే పురోహితులు ప్రధాన అర్చకులైనటువంటి నీలకంఠ శర్మ గారు కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అన్నీ కూడా అందిస్తున్నారు.
నెట్ రావట్లేదు, దిగట్లేదు.
సో అందరి సహకారంతో కూడా దీన్ని అద్భుతంగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాం.
అప్పటి నుంచి కర్ర వెతకడం జరుగుతుంది కానీ ఎక్కడా దొరకలేదు. సోమిత కర్ర పెడితే చాలా మంచిదని ఆ రోజుల్లో పెట్టడం, ఆ రోజు అనుకోవడం జరిగింది. కానీ అది 55 అడుగులు ఎత్తు ఉండడం వల్ల ఎక్కడా దొరకపోవడంతో ఆఖరికి ఇంకా టేకు కర్రకి వెళ్ళాల్సి వచ్చింది. అది మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఇలా శిథిలావస్థలో ఉంది అని చెప్తే వెంటనే ఆయన అందరికీ ఫోన్ చేయడం, వెంటనే ఆ కర్రని ఎక్కడ ఉంటుందో ఆయన వెంటనే చెప్పడం జరిగింది. వెంటనే మా అన్న శెట్టి జగదీష్ అన్న, మన రవిశంకర్ గారు, మన నీలకంఠం గారు, మదన్ గారు అందరూ వెళ్ళడం జరిగింది. కానీ ఇదేంటంటే ఇప్పుడు 150 సంవత్సరాల కిందట ధ్వజస్తంభం మార్చడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆ అద్భుతమైన కార్యక్రమం మా చేతుల మీద జరగడం, అలాగే ఎమ్మెల్యే గారి చేతుల మీద జరగడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఇది అయిన మరుక్షణం ఇంచుమించు 70-80 లక్షలు పెట్టి మన కుంభాభిషేకం వెంటనే జరగడం జరుగుతుంది. ఇవన్నీ ఒక ప్రకారం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వెంటనే స్టార్ట్ చేయడం జరుగుతుంది.